హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో హెల్తీ అయిన ఎర్ర బియ్యంతో చేసుకునే పిట్టుని ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మన ఇంట్లో pittu మేకర్ ఉండాల్సిన అవసరమే లేదనమాట. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే రెండు రకాలుగా ఈజీగా పిట్టుని ఎలా చేసుకోవాలో డీటెయిల్గా మన వీడియోలో షేర్ చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్లో ఎర్రబియ్యం కుడుముల రెసిపీ కూడా నేను ముందే షేర్ చేస్తున్నానండి. మీరు ఇంతవరకు చూడనట్టయితే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు ఎర్ర బియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని వాటర్లో ఒక 2-3 సార్లు కడిగిన తరువాత బియ్యం మునిగేంతలాగా వాటర్ పోసుకొని దీన్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. కుదరకపోతే మినిమం ఒక 8 గంటల వరకైనా నాననివ్వండి. నేను ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తరువాత మరుసటి రోజు మార్నింగ్ ఈ విధంగా రెడీ అయిన రైస్ని మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగిన తరువాత స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకుని ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే కూడా దాన్ని వడకట్టేసేయాలి. తరువాత ఈ రైస్ని మనము పొడిగా ఉన్న ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకుని ఒక 2-3 గంటల వరకు దీన్ని డ్రై చేసుకున్నట్లయితే రైస్ పొడి పొడిగా ఆరిపోతుందండి. ఈ విధంగా ఆరిన రైస్ని మనము మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. నేనైతే దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీన్ని మిల్ నుంచి కూడా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. మిక్సీలో కనుక గ్రైండ్ చేసుకున్నట్లయితే పిండి స్మూత్గా ఉండడానికి గ్రైండ్ చేసిన తరువాత ఒక జల్లెడలో జల్లిచ్చి తీసుకోండి. అప్పుడు పిండి బాగా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఎర్రబియ్యం పిండిని వేసి 10 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల పిండిలోని తడి శాతం అంతా కూడా వెళ్ళిపోయి పిండి పొడి పొడిగా రెడీ అవుతుంది. ఈ పిండిని మీరు కావాలనుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పిండి పొడి పొడిగా ఉందా లేదని ఒకసారి ఈ విధంగా ఒక గరిటె పైన వేసి చూడండి. అది మొగ్గు పిండి పడినట్టు పడితే పిండి కరెక్ట్గా ఉన్నట్టు. తరువాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని చల్లారనివ్వండి. పిండి కాస్త చల్లారిన తరువాత ఒక బౌల్లోకి గోరువెచ్చని వాటర్ని తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు చక్కగా వాటర్లోకి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటర్ని మనము ఫ్రై చేసుకున్న ఎర్ర బియ్యం పిండిలోకి కాస్త ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకుని చల్లుకుంటూ పిండిలోకి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మరీ చపాతీ పిండిలాగా కలుపుకోని అవసరం లేదండి. జస్ట్ కొంచెం వాటర్ని చల్లుకుంటూ పిండిని మనం తడిగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పిండిని కాస్త తడిగా కలుపుకోవాలి. పిండి కరెక్ట్గా ఉందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఈ విధంగా కాస్త పిండిని చేతిలోకి తీసుకుని పిడికిల్లోకి ఒత్తి చూసుకోండి. పిండి కాస్త తడిగా కొంచెం గట్టిగా ఉన్నట్లయితే పిండి కరెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇలా కలుపుకున్న పిండిని ఉడికించుకోవడానికి ఈ సైజులో ఉన్న బౌల్స్ లేదా గ్లాసెస్ని తీసుకోండి. ఇప్పుడు వీటికి చక్కగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా మనము అన్నిటికీ కూడా ఆయిల్ని అప్లై చేసుకున్న తరువాత మనం రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా వీటిలోకి ఫిల్ చేసుకోవాలి. మరీ దీన్ని ప్రెస్ చేసి ఫిల్ చేసుకోకూడదండి, జస్ట్ లైట్గా ఈ విధంగా గ్యాప్స్ లేకుండా సర్దుకోవాలి. ఒక లేయర్ ఎర్రబియ్యం పిండిని వేసుకున్న తరువాత మధ్యలో మనము బాగా సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి తురుముని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత మళ్ళీ మనము ఎర్ర బియ్యం పిండిని పైన టాప్ లేయర్ లాగా పెట్టుకోవాలండి. ఎలా అంటే బాటమ్ అండ్ టాప్ లేయర్స్ వచ్చి ఎర్ర బియ్యం పిండి ఉంటుంది, మధ్యలో మాత్రం కొబ్బరి తురుముని పెట్టుకోవాలి. ఈ విధంగా కొబ్బరిని మధ్యలో ఒక లేయర్ లాగా పెట్టుకోవడం వల్ల పిట్టులోకి కొబ్బరి ఫ్లేవర్ అనేది చక్కగా యాడ్ అయ్యి తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా నేను చెప్పినట్టే అన్ని గ్లాసెస్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫిల్ చేసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం స్టీమ్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులో వాటర్ని పోసిన తర్వాత వాటర్ బాయిల్ అయ్యి స్టీమ్ రావడం స్టార్ట్ అవుతుంది కదా, అలాంటి టైంలో ఇడ్లీ కుక్కర్ ప్లేట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసిన ప్లేట్ పైన మనం రెడీ చేసుకున్న గ్లాసెస్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసుకుని దీన్ని ఒక 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. నార్మల్ బియ్యం పిండితో చేసుకునే పిట్టు అయితే ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ ఇది ఎర్ర బియ్యం కదా, కాస్త ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఎక్కువగా ఉడికించుకోవాలి. ఉడికిన తరువాత చూడండి, ఈ విధంగా కాస్త పిండిని చేతిలోకి తీసుకుని ఒత్తి చూడండి, మెత్తగా ఉన్నట్లయితే ఉడికిపోయినట్లు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. తరువాత మనం ఉడికించుకున్న వాటిని ఈ విధంగా అప్సైడ్ డౌన్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా బౌల్ నుంచి కానీ గ్లాస్ నుంచి కానీ అవి సపరేట్గా వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తరువాత చూడండి ఎంత చక్కగా 3 లేయర్స్ కూడా కనిపిస్తున్నాయో, అలాగే ఇవైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పిట్టుని తినడానికి ఫస్ట్ అయితే పిట్టుని కొబ్బరిలో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. తరువాత పొడిగా దంచిన 5-6 ఇలాచీల పొడిని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి తీపిని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ తాటి బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. తాటి బెల్లం ఫ్లేవర్ వచ్చి పిట్టులోకి చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే నార్మల్ బెల్లమైనా లేదా చక్కెరని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్నెస్ క్వాంటిటీ అని ఏమీ లేదండి, మీ రుచికి సరిపడా మీరు నచ్చినట్లు యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇందులోకి నెయ్యిని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేసిన తరువాత చక్కగా ఇవన్నీ కూడా కలిసే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి, ఇలాచీ మరియు స్వీట్నెస్ మిక్స్ అవ్వడం వల్ల ఈ pittu చాలా టేస్టీగా ఉంటుందండి.
వారానికి ఒక్కసారైనా ఈ విధంగా మనం పిట్టును రెడీ చేసుకుని తింటూ వస్తే ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి కూడా ఈ పిట్టును పెట్టినట్టయితే వాళ్ళకి చాలా బలం. ఇప్పుడు రెండో మెథడ్లో ఈ పిట్టును ప్రిపేర్ చేసుకోవడానికి ఇడ్లీ కుక్కర్ ప్లేట్ పైన ఒక అరిటాకును పెట్టుకుని స్టీమ్ రావడం స్టార్ట్ అయిన తరువాత మనం తడిగా చేసుకున్న ఎర్రబియ్యం పిండిని అరిటాకు మధ్యలోకి వేసుకోవాలి. తరువాత అరిటాకు పైన మొత్తం మనం పిండిని స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే పిండి కరెక్ట్గా ఉడికిపోయి pittu అయితే రెడీ అయిపోతుందండి. ఈ పిట్టులో మనం కొబ్బరి యాడ్ చేయలేదు కదా ఉడికించుకునేటప్పుడు, కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లో ఇలాచీ పొడి, బెల్లం మరియు నెయ్యితో పాటు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అంతే అండి, రెండు ప్రాసెస్లో pittu అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.